హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతుంది కదా, కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకనేసి వీడియో అయితే కొంచెం లేట్ అవుతుంది. సో ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఏ వర్క్ అయితే చేశానో ఇప్పుడు ఆ వర్క్ అయితే మీకు చూపిస్తానండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో చూసారు కదండి, ఇది వచ్చేసి ఆ డిజైన్ అన్నమాట. ఎప్పుడూ నేను blouse మీద చేసేదానండి, కానీ ఫస్ట్ టైం క్లాత్ మీద అయితే చేశాను. మీకు వీడియోలో అనేది ఆ షైనింగ్ అనేది అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కాకపోతే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలా జూమ్లో అయితే చూపిస్తున్నాను ఈ విధంగా అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్యాక్ అన్నమాట, అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో ఇది ఈ విధంగా వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసానండి. సో మనకు వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ అన్నమాట. ఇది హ్యాండ్స్ అండి. నేను ఏం చేశానంటే ఈ బార్డర్ అయితే మనకు బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉందో సేమ్ అదే బార్డర్ అయితే నేను ఇక్కడ స్టిచ్ చేసేసాను. అండ్ నేను ఇందులో అయితే నేను ఏ విధంగా పర్ల్స్ కానీ మనకు కట్ బీట్స్ కానీ ఏ విధంగా అయితే నేను తీసుకున్నానో సేమ్ అదే ప్రాసెస్లో నేను ఇదంతా స్టిచ్ చేసేసానండి. అండ్ ఇందులో ఈ గ్రీన్ కలర్ వచ్చేసి మనకి ముడికుట్టు అన్నమాట. సో నాటు స్టిచ్ కూడా యూస్ చేశానండి మనకి ఇందులో. ఇది వచ్చేసి మనకి blouse వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మనకి ఏ ఏ కలర్స్ అయితే కాంట్రాస్ట్గా ఉంటుందో సో నేను ఆ కలర్ అయితే థాట్ తోటి నేను ఈ విధంగా దీనికి మ్యాచ్ చేశాను అనమాట. దీంట్లోకి వచ్చేసి మనకి gold and baby pink and half white and dark green అనమాట. అండ్ మనకి ఈ మధ్య సెల్ఫ్ కలర్ అనేది కొంచెం ట్రెండీగా నడుస్తుంది కదండి, మనకి సెల్ఫ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. దాదాపు 5 శారీస్ అయితే ఈ బ్లౌజ్కి అయితే మనం మ్యాచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇందులో అన్ని కట్ బీట్స్, కుందన్స్ అండ్ చమ్కీస్ యూస్ చేయడం వల్ల షైనింగ్ అయితే చాలా బాగుందండి. కానీ మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. చూసారు కదండి ఈ విధంగా అన్నమాట. సో ఇప్పుడు ఈ డిజైన్ అనేది నేను చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ మీకోసం అయితే. 1 మంత్లో కుట్టే బ్లౌజ్లని నేను దాదాపు 1 వీక్ 1 వీక్లో 5 డేస్ 1 వీక్లలో కుట్టేస్తున్నానండి. సో మీ కోఆపరేషన్ అనేది నాకు కొంచెం ఉండాలి అంటే జస్ట్ ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి డిజైన్స్తో అయితే మీ ముందుకైతే నేను వస్తూ ఉంటాను. సో మీరు అనేది నాకు లైక్ చేసి ఎంకరేజ్ చేశారనుకోండి, ఇలాంటి వీడియోస్ ఇంకొంతమందికి అయితే మనకు వెళ్తుందన్నమాట. అప్పుడు చాలామందికి అయితే ఇంట్లో ఉండి మనీ సేవ్ చేసే ఛాన్స్ అయితే కొంతమందికి దొరుకుతుంది కదా. మంచి మంచి డిజైన్స్ అయితే నేను చూపిస్తున్నాను, ఎలా కుట్టుకోవాలి సింపుల్ వేలో చూపిస్తున్నానండి. కాబట్టి మీరేం చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే నాకు ఏం చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ మీరేం చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ blouse కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మనము లేట్ అనేది చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం
అండి. నేను వచ్చేసి క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మంచి వెల్వెట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా అండ్ చాలా బాగుంది. ఇది నా blouse అన్నిటికీ ఉన్న పాట్ నెక్ అనేది ఉంటుందండి. ఎందుకంటే నాకు వర్క్ ఇలా ఈ నెక్ మీద వర్క్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి నేను మ్యాక్స్ ఈ నెక్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు దీనికోసం మనం ఏం చేయాలి ఫస్ట్ అంటే ఈ వర్క్ అనేది మనం చేయాలంటే ముందుగా లోడ్ స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. సో లోడ్ స్టిచ్ కోసం నేను పైపింగ్ థ్రెడ్ అయితే పేస్ట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము థ్రెడ్ పైపింగ్ అయితే చేయడానికి నేను ఈ 3 కలర్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ blouse పీస్ వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మనకి ఈ 3 కలర్స్ అయితే నేను కాంట్రాస్ట్గా అయితే తీసుకున్నాను. కోసం వచ్చేసి నేను ఫస్ట్ గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నానండి, 2 లైన్స్ అన్నమాట.
నేను రింగ్ అయితే యూస్ చేయట్లేదు ఫ్రెండ్స్. నాకు రింగ్ కంటే నాకు హ్యాండ్తోనే ఎక్కువ కంఫర్ట్ అండి. అందుకే నేను మ్యాక్స్ హ్యాండ్తో చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది ఇక్కడ వరకు అయితే యూస్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే పింక్ కలర్ అనమాట. సో మంచి బేబీ పింక్ అండి. దీంతో ఇది అయిపోయినాక నేను మళ్ళీ గ్రీన్ అయితే యూస్ చేస్తాను. ఇలా వన్ బై వన్ అయితే యూస్ చేసుకుంటూ కలర్స్, ఈ 3 కలర్స్ తోటి నేను టోటల్ పైపింగ్ అంతా కంప్లీట్ చేసి ఆ తర్వాత ప్రాసెస్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ ప్రాసెస్ అనేది ఎవరికైనా తెలియకపోతే మాత్రం లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. స్పెషల్గా ఒక వీడియో చేశానన్నమాట ఈ పైపింగ్ గురించి. ఇక్కడ దాదాపు అర్థమవుతుందండి చూస్తే ఎవరికైనా, కాకపోతే ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసారు కదండి, నేను వచ్చేసి మనకి లోడ్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇలా 3 3 కలర్స్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇటు వచ్చేసి గొలుసు కుట్టు కూడా కుట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తానంటే మనకి ఈ ప్రాసెస్ అన్నమాట. దీనికోసం అయితే నేను ఎంత 2.5 అండి. ఇక్కడ వచ్చేసి నేను ఎంత అంటే 2.5 అయితే తీసుకుంటున్నానండి. సేమ్ ఇదే విధంగా చూసారు కదండి, నేను చుట్టూరా స్కేల్తో అయితే 2.5 అండి. 2.5లో నేను ఇదంతా నెక్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో ప్రాసెస్ అయితే నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను ఏమేమి ఐటమ్స్ అయితే యూస్ చేస్తున్నానంటే ఇవి వచ్చేసి మనకి 4 mm బీడ్స్ అండి, గోల్డ్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్ పల్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే మనకి I shape clip stones అండి. ఇవి వచ్చేసి రౌండ్ కలర్ అన్నమాట. ఇవి వచ్చేసి కట్ బీడ్స్, మనకు సిల్వర్ కలర్ కట్ బీడ్స్ అండి. అండ్ ఇవి వచ్చేసి సిల్వర్ కలర్ చమ్కీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి క్లిప్ స్టోన్స్ అంటే కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్ అండి. ఇవి వచ్చేసి ట్యాబ్లెట్ వచ్చేసి మనకి 6 mm పల్స్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి ఏంటంటే gold colour cut beads and gold colour చమ్కీలు అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు యూస్ చేసి నేనైతే ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తానండి. సో అది ఎలా చేస్తాను ఏంటనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అంత క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా నేను వచ్చేసి ఏం చేస్తానంటే ఇప్పుడు I shape మనకు క్లిప్ స్టోన్స్ ఉన్నాయి కదండి, ఈ క్లిప్ స్టోన్స్ నేను ఏం చేస్తానంటే ఇప్పుడు పేస్ట్ చేసుకుంటానన్నమాట. సో మీరు తీసుకున్న క్లిప్ స్టోన్ సైజ్ని బట్టి అయితే మీరు యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న సైజ్కి అయితే నాకు చుట్టూరా 8 అయితే వస్తాయండి. సో అందుకనేసి నేనైతే ఇన్ని తీసుకున్నాను అనమాట. మీరు కనుక పెద్ద సైజ్ అయితే తీసుకున్నారనుకోండి మీకు తక్కువ వస్తాయి, దాన్ని బట్టి మీరైతే పేస్ట్ చేసుకోండి. సో చూసారు కదండి, నేను ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ గోల్డ్ కలర్ టాబ్లెట్స్ బీడ్స్ని నేను ఏం చేస్తానంటే వీటిలో స్టిచ్ చేసుకుంటాను.
అండి మనకి గోల్డ్ కలర్ టాబ్లెట్స్ బీడ్స్ అయితే స్టిచ్ చేయడం అయిపోయిందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దామంటే ఇలా 1 by 1 అండి. మీకు శారీ కలర్ కానీ blouse కలర్ కానీ మీ దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నా కానీ మీరు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇది అది అని పర్టికులర్గా ఏం లేదండి, ఏ ఐటమ్స్ అయినా వాడుకోవచ్చు. కాకపోతే మనకి శారీ ఆర్ blouse కలర్ ఏదో ఒకటి మ్యాచింగ్ అయితే ఉందనుకోండి, మనం ఏది స్టిచ్ చేసినా బాగానే ఉంటుందండి, ఏదైనా కానీ కుట్టుకోవచ్చు. కాకపోతే మనం కుట్టే ప్రాసెస్ అనేది నీట్గా ఉండాలి. మనకు కలర్ కాంబినేషన్ అనేది కరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి, ఏది స్టిచ్ చేసినా సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి డ్రాప్ షేప్ పల్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక సిల్వర్ చమ్కీ అండి అండ్ ఒక కట్ బిట్ అన్నమాట. సో ఈ విధంగా జస్ట్ 3 తీసుకుంటాను. మనకు కావాలంటే మీరు ఫ్లవర్ షేప్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ గ్యాప్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను జస్ట్ ఈ విధంగా తీసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే మీరు ఫ్లవర్ షేప్లో కూడా తీసుకోవచ్చు. సో చమ్కీస్ కుట్టడం కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మనకు 6 mm పల్స్ అనమాట. సో ఇవి కూడా ఉన్నాయి నా దగ్గర. మనకి ఇది వచ్చేసి వైన్ కలర్ కాబట్టి దీనికి మనకి కాంట్రాస్ట్ ఏంటంటే హాఫ్ వైట్ అనేది చూడడానికి చాలా బాగుంటుందండి. అందుకనేసి నేను హాఫ్ వైట్ పల్స్ కూడా తీసుకున్నాను అనమాట. మనకు కలర్ అనేది మనం ఏ శారీకి మ్యాచ్ చేయాలనుకుంటున్నామో ఆ శారీని బట్టి ఇలా మనకి ఏ ఐటమ్స్ అయితే ఆ కలర్లో ఉంటాయో ఆ ఐటమ్స్ని ఇలా యూస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే వైట్ పల్స్ అంతా ఈ ప్లేస్ వరకు అయితే కుట్టేస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే 4 mm గోల్డ్ కలర్ బీడ్స్ అండి. సో ఇవి వచ్చేసి నేనైతే కొన్ని ఎక్కువనే తీసుకున్నాను. సో కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ ఉంది అనిపించే ప్లేస్లలో ఎక్కువగా అయితే ఇవి వాడుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి దాదాపు ఈ వర్క్లో ఇప్పుడు మనకి గోల్డ్ అనేది చాలా తక్కువ ఉందండి, ఓన్లీ బీడ్స్ మాత్రమే. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే గోల్డ్ కలర్ బీడ్స్ అనేది కొంచెం ఎక్కువగా యూస్ చేయాలనుకుంటున్నాను. మనకి ఎక్కడ ప్లేస్ అనేది కొంచెం ఖాళీగా ఉంది అనిపించిన ప్రతి ప్లేస్లలో ఈ గోల్డ్ బీడ్స్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకుంటాను. గోల్డ్ కలర్ బీడ్స్ కుట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే నా దగ్గర కొంచెం పెద్ద సైజు కుందన్ బీడ్స్ క్లిప్ స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఇలా మనకి ఇక్కడ ఖాళీ అనేది అనిపిస్తే అక్కడ ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకుందాం. సో ఈ విధంగా కొంచెం ఖాళీగా ఉన్న ప్లేస్లో ఏంటంటే మీకు కట్ బీడ్స్ కావాలంటే కట్ బీడ్స్ అండి, లేదంటే మీకు గోల్డ్ బీడ్స్ కావాలి అంటే గోల్డ్ బీడ్స్ అన్నమాట. మీకు ఏది నచ్చితే అది ఈ విధంగా మీకు నేనైతే ఈ విధంగా వదిలేస్తానండి, మరీ మొత్తం అయితే ఫిల్ చేయాలనుకోవట్లేదు. సో జస్ట్ అక్కడొకటి అక్కడొకటి కొంచెం గ్యాప్ ఉన్న చోట అయితే ఫిల్ చేస్తాను ఈ విధంగా అన్నమాట. మీకు ఇలా కూడా వద్దు, మాకు ఇంకా ఫిల్ కావాలి అంటే మీరు ఇంకా కూడా చేసుకోవచ్చు. సో మనకి ఇది వచ్చేసి గోల్డ్ కలర్ చమ్కీస్ అండి and gold colour cut bead అన్నమాట.
చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. అసలు మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుందో లేదో కానీ మనకి కింద క్లాత్ అనేది డార్క్గా ఉండడం వల్ల చూడండి ఎంత షైనీగా అంటే అంత షైనీగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వర్క్. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఇందులో గ్రీన్ కలర్ కూడా యూస్ చేశానండి. కాంట్రాస్ట్గా మనకి వైన్ కలర్కి డార్క్ గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. కానీ నాకు ఇందులో ఎక్కడ గ్రీన్ రాలేదన్నమాట. నాకు గ్రీన్ కలర్ బీడ్స్ అనేది దొరకలేదండి. అందుకనేసి నేనేం చేస్తున్నానంటే మనకి డార్క్ గ్రీన్ తోటి నేను మనకి నాటు స్టిచ్ అయితే వేద్దాం అనుకుంటున్నానండి, అక్కడొకటి అక్కడొకటి. సో దీనివల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది మనకి ఇది కూడా ఉంటుందన్నమాట. సో అక్కడొకటి అక్కడొకటి అయితే ఇలానే నాటు స్టిచ్ అయితే వేసుకుంటాను. మీకు కావాలి అంటే నాటు స్టిచ్ అన్న వేసుకోవచ్చు, లేదంటే మీరు రింగ్ not అన్న వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చండి. జస్ట్ నేను మాత్రం ఇది వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను కట్ బీడ్స్ అవి యూస్ చేశాను కాబట్టి నాకు రింగ్ not అయితే అవసరం లేదు, ఫ్రెంచ్ నాట్ కూడా అవసరం లేదు. సో మీకు ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ not stitch అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అన్నమాట. సో దీనివల్ల గ్రీన్ కలర్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. చూసారు కదండి, నేను ముడి కుట్టు కూడా మొత్తం వేసేసాను అన్నమాట గ్రీన్ కలర్ తోటి. మీకు ఇక్కడ ఇంకేదైనా కలర్స్ అనేది మీకు ఇలా యూస్ చేయాలి అనిపిస్తే ఆ కలర్ మీ దగ్గర లేదనుకోండి, బీడ్స్ కానీ దొరకకపోతే మాత్రం ఇలా మనము not stitch వాటితోటి ఈ విధంగా కలర్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇదే విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే టోటల్ వర్క్ అంతా నేను ఈ విధంగా ఫ్లవర్స్ అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటికి నేను ఇదే విధంగా టోటల్ అయితే కంప్లీట్ చేశాక ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదండి, నేను బ్యాక్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ వర్క్ అయితే. ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట, ఈ విధంగా ఉంటుంది, చాలా షైనీగా అయితే ఉంది. అండ్ ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. జస్ట్ బార్డర్ అయితే ఈ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అన్నమాట. అండ్ హ్యాండ్ పార్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికోసం అయితే నేను ఫస్ట్ సేమ్ టు సేమ్ అండి, ఏముంది జస్ట్ లోడ్ స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి అన్ని పేస్ట్ చేసుకున్నానండి. సేమ్ ఫస్ట్ మనకి పేస్టింగ్ అయితే ప్రాసెస్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. లేదు అంటే మనము ఫిల్ చేసుకుంటూ వచ్చి తర్వాత పేస్ట్ చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, సో మనకు పేస్ట్ అనేది గమ్మ ఆరే వరకు మనం మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అదంతా టైం వేస్ట్ అనమాట. సో ఇప్పుడు అదైతే ఎలా ఫిల్ చేశానో సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా ఫిల్ చేసుకుంటాను.
చూసారు కదండి, నేను టోటల్ హ్యాండ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనకు బ్యాక్ నెక్ అయితే ఏ విధంగా అయితే ఫిల్ చేశానో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇక్కడ డిఫరెన్స్ అయితే ఏముండదు, ditto same to same. Just నేను ఇక్కడైతే మనకి పర్ల్స్ తోటి, డ్రాప్ షేప్ పర్ల్స్ తోటి అండ్ చమ్కీ అండ్ కట్ బీడ్స్ తోటి ఏ విధంగా అయితే ఇక్కడ తీసుకున్నాను 3 3 సేమ్ అదే ప్రాసెస్లో నేను ఏం చేశానంటే టోటల్ మనకి హ్యాండ్ మొత్తం ఎల్బో హ్యాండ్ వస్తుందండి. టోటల్ హ్యాండ్ మొత్తం ఈ విధంగా బుటీస్ అయితే ఇచ్చేసాను అనమాట. అండ్ మనకి మధ్యలో గ్రీన్ కలర్ కోసం వచ్చేసి నేను not stitch అయితే యూస్ చేశాను కదా ఫ్రెండ్స్. సో అదే not stitch అనేది మనకి blouse అంతా కూడా అక్కడొకటి అక్కడొకటి ఇలాగ గ్యాప్ వైజ్గా అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ అండి. సో దీంతో మనకి టోటల్గా blouse అయితే అయిపోయిందన్నమాట.
చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. చాలా షైనింగ్ అయితే ఉందండి. సో నేను నెక్ పార్ట్ అయితే స్టిచ్ చేశాను, కానీ బాడీ పార్ట్లో అక్కడొకటి బుట్టాలు అయితే పెట్టడం ఇంకా మర్చిపోయానండి. సో నేను ఇది వచ్చేసి నేను నెక్స్ట్ పెట్టుకుంటానన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.